పరమున ప్రభువా వరముల నడుగా, నే వెదకి తిని నీ పాదములను, నే వెదకి తిని నీ పాదములను. పరమున ప్రభువా. ఇలలో నా యాత్రను ముగిసి పరలోకములో నిన్ను చేరువేళ. ఇలలో నా యాత్రను ముగిసి పరలోకములో నిన్ను చేరువేళ. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు, నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. నినుగాక మరినేమి నేనడుగలేదు, నినుగాక మరినేమి నే కోరలేదు. పరమున ప్రభువా వరముల నడుగా, నే వెదకి తిని నీ పాదములని, నే వెదకి తిని నీ పాదములని. పరమున ప్రభువా. ఫ్రెండ్స్, ఈ పాట అన్నా చెల్లెళ్ళిద్దరూ చక్కగా పాడేవాళ్ళు అప్పట్లో. నేను యూత్ పిల్లప్పుడు మా ఊరు చీరాలని చెప్పాను కదా చాలా మందికి. చర్చి కాంపౌండ్ ఎంతమందికి ఐడియా ఉందో తెలీదు, అందరికి ఐడియా ఉండిద్ది మా చీరాల్లో వాళ్ళకైతే ఇది కన్ఫామ్. ఎందుకంటే అది పెద్ద గ్రౌండ్, అందరికీ తెలుసు. ఎక్కువ మీటింగ్లు అక్కడే అవుతాయి కాబట్టి తెలియని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. చాలా ఊర్లకు కూడా తెలుసు. అక్కడోళ్ళు కానీ హైదరాబాద్లో ఉంటే ఎక్కడోళ్ళకి కూడా తెలిసిపోయిద్ది అది. చాలా బాగుండిద్ది ఆ చర్చి కూడా గ్రాండ్గా. ఈస్టర్కి డ్రామాలు వేస్తారు. చిన్నప్పుడు మేము అట్లా వెళ్ళి చూసేవాళ్ళమే. సిలువదారులు, సిలువదారి అని, కరుణామయుడు అట్లా మేము చిన్నప్పుడు వేసేవాళ్ళు సినిమాలు, నాటకాలు వేసేవాళ్ళు. ఇప్పుడు కూడా వేస్తున్నారు. మొన్న ఈస్టర్కి నేను అటెండ్ అయ్యాను. ఒక మంచి మంచి ప్రదర్శనకి నేను అటెండ్ అయ్యాను అనమాట అక్కడ. యేసుప్రభు గురించి మనకి కళ్ళకు కట్టినట్టు చూపించారు.
మళ్ళీ కానీ అక్కడ మీటింగులు పెడితే మేము వెళ్ళేవాళ్ళమే. చాలా బాగుండేది. ఇసుకలో కూర్చునేవాళ్ళం అందరమే. అసలుకి చాలా హ్యాపీగా ఉండేది. ఎటు నుంచి గాలి వచ్చిద్దో తెలియదు కానీ నలుమూల నుంచి గాలి వచ్చిద్ది. ఒక ఫ్యాన్లు ఉండవు, ఏముండవు, కానీ మస్తు గాలి వచ్చిద్ది. చాలా ఆనందంగా వింటాం ఆడ. ఇప్పుడు కూడా అప్పట్లో అయితే అందరు కింద కూర్చునేవాళ్ళు. ఇప్పుడు చాలా మంది కూర్చోలేకపోయారని మొన్న అయితే మేము వెళ్ళినప్పుడు కుర్చీలు వేసారు, కుర్చీల్లో కూర్చున్నారు. కొంతమంది అయితే కింద కూడా కూర్చున్నారు, కూర్చోలేని వాళ్ళు కుర్చీల్లో కూర్చున్నారు. చాలా మంది అయితే కిందే కూర్చునేవాళ్ళు. అప్పుడైతే స్టేజే వేసేవాళ్ళు, ముందు గెస్ట్లకే కొన్ని 10-20 కుర్చీలు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే చాలా కుర్చీలు వేసి మంచిగా పెట్టారు. చాలా బాగుంది. డ్రామా కూడా చూసి వచ్చా ఫ్రెండ్స్. మాది చీరాల కాబట్టి నేను చెబుతున్నా, అమ్మో మాకు కూడా తెలుసులే అమ్మో అని మీరు ఎవరన్నా అనుకుని ఉంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా? చీరాల కాంపౌండ్ అక్కడ మంచి మంచి మీటింగులు పెట్టేవాళ్ళు అప్పట్లో. కేపాల్ గారు ఎవరైనా, కేపాల్ గారు అయితే బాగా పెట్టేవాడు, అందరికి పెన్షన్లు ఇచ్చేవాడు. కానీ ఆయన్ని ఓట్ల ఎలక్షన్లకు నుంచి నాకు ఎవరు గుర్తించట్లేదు. కానీ పాపం దేవుని బిడ్డలు రాజకీయాలకు రాకూడదు. పాపం ఆయన అట్లా వచ్చి నష్టపోయాడని నాకు అనిపించింది అప్పుడప్పుడు. కానీ నా బిడ్డలు నాశనం అయిపోతున్నారు, నా బిడ్డలు మోసపోతున్నారు అని నేను వచ్చాను అని అంటాడు పాపం ఆయన. కానీ ఎవరు క్రిస్టియన్స్ కూడా ఓట్లు వేయట్లేదు ఆయనకి. ఎందుకంటే మనకు కూడా మనోళ్ళు మనకే వేసుకోవట్లేదు, వేస్ట్ ఓటు ఎందుకు వేస్ట్ కావాలని మనం కూడా ఇటే చేస్తున్నాం ఫ్రెండ్స్. అవునంటారా కాదంటారా? అప్పట్లో ఆయనే 100 రూపాయలు పింఛన్ ఇచ్చాడు ఇంటింటికి, ముసలోళ్ళకి ఎదవరాళ్ళకి. గ్రేటు బాగా. అప్పుడు నా కాడకు వచ్చి నేను చిన్న పిల్లలు అనమాట, నా పిల్లలు పుట్టుంటే అందరూ వచ్చి కాటికాయ తీసి కాటిక అడిగేవాళ్ళు వచ్చి, ఏలు ముద్ర వేసుకుంటామమ్మా, కాటికి వంజమ్మా, కాటికి వంజమ్మా, కేపాల్ గారు పైసలు పంపించాడు అమ్మ అనేవాళ్ళు. ఎందుకంటే నా మ్యారేజ్ కాకతలకి మీటింగ్లు పెట్టారు, కానీ నా మ్యారేజ్ అయినాక నేను బాలింతనయ్యా కదా, అందరూ వచ్చేవాళ్ళు, కాటికి తీసుకునేవాళ్ళు చాలా మంది ముసలోళ్ళు వచ్చి నా కాడ. బాలింత కాంటే ఖచ్చితంగా కాటికుండేది కదా పిల్లోడి కోసం అని. అందుకని వచ్చి నా కొడుకు వాళ్ళకి అయితే అప్పుడు బొట్టు పెట్టేదాన్ని, పొడుగు బొట్టు పెట్టేదాన్ని, కాటిక బుగ్గన సుక్క పెట్టేదాన్ని నా కొడుకులు ముగ్గురికి, వన్ బై వన్. చాలా అందంగా ఉండేవాళ్ళు నా కొడుకులు, ఇప్పుడు కూడా అందంగా ఉన్నారు నా కొడుకులు, ఇదైతే షూర్. ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ మ్యాటర్ చెప్పాను, కేపాల్ గారి మ్యాటర్ చెప్పాను, ఒక పాట పాడాను. మరి నా స్టోరీ బుల్లెట్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైతే మా అన్నయ్యోళ్ళు, మా వదినోళ్ళు, మా పెద్దమ్మోళ్ళ కుటుంబాలు, మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. మా ఊరంతా ఆడే ఉందిలే, మా బంధుమిత్రం అంతా, మా బంధువర్గం అంతా ఆడే ఉంది. ఒక నా జస్ట్ మా ఇంట్లో అయితే నేను, మా అన్నయ్య వాళ్ళు, తమ్ముడు ఏడే ఉంటాము. అక్కాయి కూడా ఉండేది ఇంతకుముందు, అక్కాయి కూడా ఊరికి వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. నాలుగు ఫ్యామిలీలు అయితే ఈడ ఉంటాం మేము. ఇంకా కజిన్ సిస్టర్స్ ఉంటారు మళ్ళీ ఈడ. మేము ఓన్గా మా ఇంటి ఫ్యామిలీ బట్టి ముగ్గురు ఉన్నాం ఈడ. మా తమ్ముడు ఫ్యామిలీ, మా అన్నయ్య ఫ్యామిలీ, మా పెద్ద అన్నయ్య ఫ్యామిలీ కూడా ఉండేది అప్పుడు. మా పెద్ద అన్నయ్య ఎక్స్పైర్ అని చెప్పాను కదా, వదిన వెళ్ళిపోయినాక అన్నయ్య చానాళ్ళు బతికాడు, తర్వాత ఎక్స్పైర్ అయిపోయాడు అన్నయ్య కూడా ఇటీవల. అందుకని ఇంకా అన్నయ్య ఫ్యామిలీ కూడా ఉండేది. లేకపోతే అప్పుడు నాలుగు అనేదాన్ని, అప్పుడు నాలుగు కుటుంబాలు ఉండేవి, ఇప్పుడు మూడు అయ్యాం. అక్కాయి కూడా ఉంటే ఐదు ఉండేవి అప్పుడు. ఓకేనా? నా బయోగ్రాఫ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? చర్చి కాంపౌండ్ ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. మన చీరాలోళ్ళు తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల బుర్రలపాలెం, పాకోడపాలెం, పిట్టోడపాలెం, రావూరు, తిమ్మసముద్రం, చింతపూడి, చింతగుంపల, చిన్నగంధం అట్లా అందరికీ తెలుసు. ఓకేనా? కారంచేడు, ఇంకొల్లు, పర్చూరు, స్వర్ణ, కేసరవాడు, ఇట్లా అందరూ చెప్పుకుంటూ పోతే చాలా ఊర్లు ఉంటాయి, అందరికీ తెలుసు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. అందరూ ప్రైజ్ లార్డ్.